వైద్యం నారాయణో హరి అన్నారు పెద్దలు. వైద్యులకు నిలయమైన రిమ్స్ ఆసుపత్రి సమస్యల సుడిగుండంలా మారింది. నిపుణులైన వైద్యులు, సిబ్బంది లేని కారణంగా లక్ష్యం నీరుగారిపోతోంది. ఆసుపత్రులకు వచ్చే రోగులకు సమస్యలు స్వాగతం పలుకుతుండగా కొంతమంది వైద్యులు మాత్రం దర్జాగా ప్రైవేట్ ప్రాక్టీస్ చేసుకుంటున్నారు.
కడపలోని రిమ్స్ ఆసుపత్రి వ్యవహారం అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శని అన్న చందంగా మారింది. ఆధునిక హంగులతో పెద్ద పెద్ద భవంతులు నిర్మించినా ఇక్కడ వైద్యం మాత్రం అందని ద్రాక్షే. సిబ్బంది నిర్లక్ష్యంతో ఈ ఆసుపత్రి సమస్యలకు నిలయంగా మారింది. గుత్తేదారులు కాసులకు కక్కుర్తి పడుతూ రోగులకు నాసిరకం భోజనం అందిస్తున్నారు. రిమ్స్లో మెరుగైన వైద్యం అందించేందుకు నిపుణులైన వైద్యులు లేరు. ఇరవై ఒక్క మంది నిపుణులుండాల్సి ఉండగా ఇద్దరితో నెట్టుకొస్తున్నారు. నర్సులు, ఇతర సిబ్బంది కొరత వేధిస్తోంది. ఏడు వందల యాభై పడకలతో నిర్మించిన ఈ ఆసుపత్రిలో అడుగడుగునా అసౌకర్యాలే. అధికారులు మాత్రం వీటిని పట్టించుకోవడం లేదు.
దీనికి రెండు మూడు కారణాలు ఉన్నాయి. గత మూడు సంవత్సరాలుగా సెమీ అటానమస్, అంటే రెండు రెండున్నర సంవత్సరాల క్రితం నుంచి సెమీ అటానమస్ సిస్టంలో రిక్రూట్మెంట్లు అనేది లేదు. కానీ రెగ్యులర్ రిక్రూట్మెంట్స్ జరగడంలో సుమారు ఒక యాభై మంది వరకు రిక్రూట్ అయ్యారు. అసిస్టెంట్ ప్రొఫెసర్స్ కొత్తగా వచ్చి జాయిన్ అయ్యారు. అలాగే అసోసియేట్ ప్రొఫెసర్, ప్రొఫెసర్ స్థాయిలో ఉన్న డాక్టర్స్ అనేది కొరత వేధిస్తున్నది రిమ్స్లో మొదటి నుంచి. అంత కొరత ఉన్నా కానీ ఎక్కడ రాజీ పడకుండా చేయడానికి అన్ని విధాల ప్రయత్నాలు చేస్తున్నారు ఉన్న స్టాఫ్తోనే.
మూడేళ్ల క్రితం ఎర్రగుంట్లకు చెందిన ఓ సంస్థ రిమ్స్ ఆవరణలో ఆక్సిజన్ ప్లాంట్ ఉచితంగా ఏర్పాటు చేసింది. ఫలితంగా అత్యవసర విభాగాలకు పైప్లైన్ ద్వారా ప్రాణవాయువు అందించేవారు. కొన్ని కారణాలు చూపుతూ ప్లాంట్ మూసివేశారు. అప్పటి నుంచి సిలిండర్ల ద్వారా ప్రాణవాయువును సరఫరా చేస్తున్నారు. గుత్తేదారుపై అపార ప్రేమ కురిపిస్తూ సిలిండర్లు కొనుగోలు చేస్తున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. దీనిపై ETV ఈనాడు బృందం ఆసుపత్రిలో పరిశీలన చేయగా ఈ విషయాలు వెలుగు చూశాయి. త్వరలో ప్లాంట్ను పునరుద్ధరిస్తామని ఆసుపత్రి అధికారులు అంటున్నారు.
పైప్ లైన్ మరమ్మతుల వలన లీకేజ్ అవుతుంది అన్ని చోట్ల. సో దాని రెక్టిఫికేషన్ కోసము ప్రతిపాదించి చేయటం జరిగింది. కానీ ఎవరైతే సప్లై చేసే అతను ఉన్నాడో అతను వాటిని చేయటానికి అతని దగ్గర ఫెసిలిటీస్ లేకపోవటమో కానీ ఏదో కారణాల వల్ల దాన్ని తిరస్కరించడం జరిగింది. అటువంటి దాన్ని నివారించడం కోసం ఇంటరిమ్గా అప్పుడు స్టాప్ చేయడం జరిగింది. సరే, వాళ్ళు కోర్టుకు వెళ్ళి స్టే తీసుకొని వచ్చారు కొత్తగా టెండర్లు వేయకుండా. సో మనం ఏంటంటే మనము దాన్ని పునరుద్ధరించడానికి పూర్తి స్థాయిలో ప్రయత్నాలు జరుగుతున్నాయి.
ప్రభుత్వం, జిల్లా అధికారులు స్పందించి రిమ్స్ ఆసుపత్రికి పూర్వ వైభవం తీసుకురావాలని స్థానికులు కోరుతున్నారు.